Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని ఈద్గా వద్ద రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలు ప్రత్యేక నమాజ్ ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మైనారిటీ సంఘం మండల అధ్యక్షులు మహమ్మద్ సాదుల్లా మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లింలు ఉపవాస దీక్షలు చేస్తూ అల్లా ఆశీస్సులు పొందుతామని అన్నారు. నమాజ్ చేసిన అనంతరం ఒకరికి ఒకరు ఈద్ ముబారక్ చెప్పుకుంటూ అలై బలై తీసుకుని రంజాన్ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. రుద్రంగిలో నూతన మసీద్ నిర్మాణం చేపడుతున్నామని, గ్రామ ప్రజల సహకారం అలాగే ప్రజాప్రతినిధుల సహకారం ఉండాలని కోరారు. అనంతరం ఎస్ఐ అశోక్ ఈద్గా వద్దకు చేరుకుని ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज हमारा ईद का दिन था और हम यहाँ आकर नमाज़ पढ़े। अल्लाह के फ़ज़ल से सब आसानी से अच्छे से हुआ और हमारे हिफाजत के लिए हमारे एस I sir यहाँ पर आए। हम सबसे पहले एस I sir का शुक्रिया अदा करते हैं और हमारे हिंदुस्तान के अंदर सब लोग अच्छे से रहे बल्कि दुआ भी करते हैं। और हमने यहाँ पे आके नमाज़ पढ़ा और सबके लिए दुआ किया। अल्लाह ताला तमाम इंसानों की जान की माल की हिफाजत फ़रमाए और चैन सुकून से अता चैन सुकून से रहने के तौफ़ीक़ अता फ़रमाए और हमारे देश में तमाम इंसान को अच्छी ज़िंदगी अता फ़रमाए। आमीन। व आखिर दावाना अल्हम्दुलिल्लाह।
ముఖ్యంగా రుద్రంగి మండల vemulawada నియోజకవర్గ రాష్ట్ర ప్రజలకు అందరికీ పేరు పేరున రంజాన్ తరపున ముబారక్, సలాం అలైకుం. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కఠోరమైన ఉపవాస దీక్ష దీక్షలు ముప్పై రోజులు జరగడం జరిగింది. అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం జరిగింది. తన వంతు సహకారంగా పోలీసు వారి శాఖ సబ్ ఇన్స్పెక్టర్ అశోక్ గారు పలుమార్లు ఫోన్ చేసి పలుమార్లు పీసీలను పంపి మస్జిద్ కాడ బందోబస్తు పెట్టించడం జరిగింది. ఏమేమి జరుగుతుందని అడగడం జరిగింది. మాకు మంచి హెల్ప్ చేసిండు. అతని బాధ్యత అతడు మాకు నిర్వర్తించిండు. మాకు ఫ్రెండ్లీ పోలీసుగా ఉన్నందుకు ఎస్ఐ అశోక్ గారికి సలాం అలైకుం. ప్రత్యేక మా మైనార్టీ తరపు నుంచి నమస్కారం తెలుపుతున్నాం. రంజాన్ పర్వదిన సందర్భంగా మా ముస్లింలందరూ ఇక్కడ మస్జిద్ కట్టడం గురించి, ఇప్పుడు కొత్త మస్జిద్ కట్టడం గురించి మేము అనుకుంటున్నాం. ఈ రంజాన్ తర్వాత రేపు ఎల్లుండి ఈ వారం రోజులల్లా మా కమిటీ అందరం కూకుండి మాట్లాడి దాన్ని షహీద్ చేసి కొత్త మస్జిద్ కట్టుకోవాలనుకుని ఏర్పరచుకుంటున్నాం.
మా ముస్లిం వారు కానీ ఇంకా ఇతర వారు కానీ రాజకీయ నాయకులు ఆసీనన్న గారు కూడా ఏమన్నారంటే, మన శాసనసభ్యుడు ప్రభుత్వ విప్ గారు, మీరు మొదలు పెట్టుకోండిరా, గవర్నమెంట్ నుంచి మైనార్టీ శాఖ నుంచి ఏమైనా నిధులు ఉంటే మేము మంజూరు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మా ముస్లిం రుద్రంగి మండల మైనార్టీ సభ్యులందరి తరఫున ఆసీనన్న గారికి పేరు పేరున పదే పదేన నమస్కారములు.
అందరికీ నమస్కారం. నేను ఆ, రుద్రంగి ఎస్ఐ అశోక్. ఈ యొక్క రంజాన్ పర్వదిన శుభ శుభ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ మా యొక్క రుద్రంగి పోలీస్ తరపున రంజాన్ శుభాకాంక్షలు. అందరూ కూడా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ యొక్క పండుగను సోదరభావంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.